జై తెలంగాణ జై తెలంగాణ కారు గుర్తుకే కారు గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం మాగంటి సునీత గోపీనాథ్ గారి కారు గుర్తుకే గౌరవనీయులు పెద్దలు ఈ సోమాజీగూడ డివిజన్ లో ఎన్నికల ప్రచారాన్ని తన భుజ స్కందాల మీద వేసుకొని పర్యవేక్షిస్తున్న మాజీ మంత్రివర్యులు పెద్దలు మహేశ్వరం శాసనసభ్యులు అక్కా శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారికి గౌరవనీయులు పిజేఆర్ వారసుడు మీ అందరికీ ఆప్తుడు తమ్ముడు విష్ణువర్ధన్ రెడ్డి గారికి మీ అందరి ఆశీస్సులతో కాబోయే జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే పద్నాలుగు నవంబర్ నాడు సోదరి మాగంటి సునీత గోపీనాథ్ గారికి అట్లాగే ఉప్పల్ శాసనసభ్యులు అన్న బండారి లక్ష్మారెడ్డి గారు గౌరవ ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి గారు తాండూర్ మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారు అట్లాగే వేదిక పైన ఉన్న గౌరవ శాసన మండలి సభ్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ ఎల్ రమణ గారు అట్లాగే సోదరుడు మల్కాజ్గిరి శాసనసభ్యుడు మరి రాజశేఖర్ రెడ్డి గారు మాజీ కార్పొరేటర్ గారు తమ్ముడు మహేష్ యాదవ్ గారు అట్లాగే శ్రీనివాస్ యాదవ్ గారు అట్లాగే అప్పు ఖాన్ గారు అమారే డివిజన్ కే ప్రెసిడెంట్ సోదరుడు ప్రదీప్ చౌదరి గారు సోదరుడు అంజిబాబు గారు అట్లాగే వేదిక పైన మా తమ్ముళ్ళందరికీ పేరు పేరున వేదిక ముందున్న మా అన్న తమ్ముళ్లకు ఆడబిడ్డలకు అక్కడ ఎక్కడ దాకా అయితే కనుచూపు మేర ఉందో అక్కడ దాకా ఉన్న రెంక దాకా అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు హృదయపూర్వకంగా మీ స్వాగతానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు మీ ఉత్సాహం చూస్తుంటే మీరు స్వాగతం చెప్పిన పద్ధతి చూస్తుంటే ఖచ్చితంగా గెలుపు పక్కా అయిపోయింది మెజారిటీ మాత్రమే తేలాలే పద్నాలుగు నవంబర్ నాడు అని అనిపిస్తా ఉన్నది తప్పకుండా మరి జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో రెండు వేల ఇరవై మూడులో లో ఎట్లా అయితే ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీకి ఇవ్వకుండా అందరం కూడా కేసీఆర్ గారి నాయకత్వానికే జై కొట్టినామో మళ్ళీ ఒకసారి అదే రకమైన ఫలితం రాబోతున్నది అనడానికి ఈ జన ప్రభంజనమే దానికి నిదర్శనం అని చెప్పి నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా దయచేసి ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలు అన్నదమ్ముళ్ళు అందరూ ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా హైదరాబాద్ మహానగరం ఒక అమ్మ లాంటి నగరం అందరికీ అన్నం పెట్టే అమ్మ హైదరాబాద్ అందరికీ కల్పతరువు లాంటి నగరం కులం ఏదైనా కావచ్చు మతం ఏదైనా కావచ్చు ప్రాంతం ఏదైనా కావచ్చు ఉత్తర భారతదేశం నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు దక్షిణ భారతదేశం నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళైనా కావచ్చు అందరినీ కడుపులో పెట్టుకొని చూసుకునే నగరం హైదరాబాద్ మహానగరం రెండు వేల పద్నాలుగులో ఆనాడు మీ ఆశీస్సులతో పెద్దలు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టినప్పుడు తెలంగాణ రాష్ట్రానికి ఆ రోజు పరిస్థితి ఏముండనో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి హైదరాబాద్ లో ఆ రోజు ప్రతిరోజు పవర్ కట్లు పరిశ్రమలు నడిచే పరిస్థితి లేదు అపార్ట్మెంట్లకు పోతే జనరేటర్లు చిన్న చిన్న దుకాణాలకు పోతే ఇన్వర్టర్లు ఆఖరికి ఒక జిరాక్స్ సెంటర్ కి పోయినా ఇన్వర్టర్ లేని దుకాణం కానీ జిరాక్స్ సెంటర్ గాని లేదు అట్లాంటి పరిస్థితి తాగునీళ్ళ కటకట ఎండాకాలం వచ్చిందంటే పి జనార్దన్ రెడ్డి గారి నాయకత్వంలో పిజేఆర్ గారి నాయకత్వంలో ప్రతి ఎండాకాలం అక్కడ మన హెచ్ఎండబ్ల్యూ జల మండలి కార్యాలయం ముంగట ధర్నాలే ధర్నాలు ఖాళీ కుండలు ఖాళీ బిందెలు లొల్లి లొల్లి ఉంటుండే ఆనాటి పరిస్థితి మరి ఆనాటి నుండి రెండు వేల పద్నాలుగులో ఒక అప్పుడే పుట్టిన బిడ్డను ఎట్లా అయితే పద్ధతిగా పెంచుతామో ఆ పద్ధతుల్లో మరి కేసీఆర్ గారి నాయకత్వంలో ఒక పుట్టిన బిడ్డను చంటి బిడ్డను ఎట్లా సాకుతారో ఆ పద్ధతుల్లో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా సమస్యలు పరిష్కారం చేసుకుంటూ వచ్చినపల్నే సంవత్సరం లోపలనే కరెంటు సమస్య శాశ్వతంగా తీర్చి ఇరవై నాలుగు గంటలు రెప్పపాటు కరెంటు పోని పరిస్థితి తెచ్చింది కేసీఆర్ గారి నాయకత్వమా కాదా ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఇన్వర్టర్లు మాయమైనాయి జనరేటర్లు మాయమైనాయి కరెంటు లేని పరిస్థితి నుంచి సమృద్ధిగా కరెంటు ఉండే కాడికి తీసుకొని వచ్చినాం తద్వారా పరిశ్రమలకు ఇబ్బంది లేకుండా చేసుకున్నాం కార్మికులకి మూడు పూటల మరి బ్రహ్మాండంగా అన్నం దొరికే విధంగా మన కార్యక్రమాలు చేసుకున్నాం అట్లాగే కృష్ణా నదిని గోదావరి నదిని వందల కిలోమీటర్ల దూరం నుండి మంచినీళ్లను తీసుకొచ్చి మంచినీటి సమస్య దాదాపు తొంభై ఐదు తొంభై ఆరు శాతం పూర్తి చేసుకున్నాం ఎక్కడెక్కడైతే చివరికి ఉండే కాలనీలకు కూడా నీళ్ళిచ్చే ప్రయత్నం చేసినాం అట్లాగే హైదరాబాద్ ఇక్కడ లక్షలాది మంది ప్రతిరోజు దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వస్తా ఉంటారు వాళ్ళందరికీ అన్నం దొరకాలంటే వాళ్ళందరికీ ఉపాధి దొరకాలి అంటే పరిశ్రమలు రావాలి అందుకే కొత్త కొత్త పాలసీలు తెచ్చినాం ఐటీ పాలసీ ఎలక్ట్రానిక్ పాలసీ పవర్ పాలసీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా యాపిల్ గూగులు అమెజాన్ ఫాక్స్ కాను పెద్ద పెద్ద పరిశ్రమల్ని హైదరాబాద్కి దేశ విదేశాలు తిరిగి పెట్టుబడులు పట్టుకొచ్చి మూడు లక్షలుండే ఐటీ ఉద్యోగులు తెలంగాణ వచ్చిన్నాడు హైదరాబాద్ లో దాన్ని కేసీఆర్ గారి నాయకత్వంలో పది లక్షలకు తీసుకొని పోయిన ఘనత మన ప్రభుత్వానికి కేసీఆర్ గారి నాయకత్వానికి దక్కుతుంది కేవలం ఐటి ఉద్యోగాలు మాత్రమే కాదు ఐటి రంగం కలకల్లాడితే రియల్ ఎస్టేట్ పెరిగింది రియల్ ఎస్టేట్ పెరిగితే వ్యాపార వాణిజ్య చిన్న చిన్న సముదాయాలు చిన్న చిన్న దుకాణాలు చిన్న చిన్న వ్యాపారాలు అన్ని పెరిగినాయి అన్నిటికీ గిరాకొచ్చింది ఒక ఓలా ఊబర్ జొమాటో స్విగ్గీ ఇంకా ఇంకా మైంట్రా ఏమేమి ఉన్నాయో అవన్నీ గిగ్ వర్కర్లు వాళ్ళకు కూడా పిల్లలకు వేలాది మందికి ఉపాధి అవకాశాలు వచ్చినాయి అట్లా పది పాటు బ్రహ్మాండంగా మంచినీళ్ళ సమస్య తీర్చుకొని కరెంటు సమస్య తీర్చుకొని మంచి పాలసీలు తీసుకొచ్చి బ్రహ్మాండంగా పెట్టుబడులు ఆకర్షించి హైదరాబాద్ లో శాంతి భద్రతల సమస్య లేకుండా కులము మతము ప్రాంత పేరు మీద పనికి మాలిన పంచాయతీలు పెట్టుకోకుండా బ్రహ్మాండంగా పదేళ్ల పాటు కంటికి రెప్పలాగా హైదరాబాద్ నగరాన్ని కాపాడిన ఘనత పెద్దలు కేసీఆర్ గారిది మరి ఇప్పుడు ఏమైతున్నది మీ కండ్ల ముంగట్నే కనబడతా ఉన్నది ఇవాళ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మరి అభివృద్ధిలో మనతో పోటీ పడే పరిస్థితి లేదు సంక్షేమంలో మనతో పోటీ పడే పరిస్థితి లేదు అందుకే మడిలో ఉండే రైతులు మోసం చేసినారు బడిలో ఉండే పిల్లల్ని మోసం చేసినారు గుడిలో ఉండే పూజారుల్ని మోసం చేసినారు మసీదులో ఉండే ఇమాము మౌజన్లను మోసం చేసినారు చర్చిలో ఉండే బిషప్లు ఫాదర్లు పాస్టర్లు వాళ్ళని మోసం చేసినారు సబ్బండ వర్గాలు అందరినీ మోసం చేసి అడ్డగోలు హామీలిచ్చి అరిచేతిలో వైకుంఠం చూపెట్టి అధికారంలోకి వచ్చినారు మీకు అనుమానం వస్తుంది అన్నా నువ్వు చెప్పేది నిజమేనా మరి రెండేళ్ళైంది కదా ఏం చెప్పిండ్రు కాంగ్రెస్ వాళ్ళు నిజంగా అని ఒక్కసారి మీకు గుర్తు చేయవలసిన బాధ్యత నా మీద ఉన్నది ఇక అందుకే ఈ టీవీలు పెట్టినాం ఎందుకో మీకు వాళ్ళ మాటలు వాళ్ళ ద్వారానే మీకు వినిపించాలని చెప్పి ఒక్కసారి రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు ఎన్నికలకు ముందు అడ్డగోలు హామీలు ప్లే చేయాలని చెప్పి కోరుతా ఉన్నా ఈ గ్యారెంటీ పత్రం మీకు ఇస్తారు ఇది దాచి పెట్టండి పోలింగ్ బూతుల ఓటు వేయడానికి పోయినప్పుడు దీనికి దండం పెట్టండి పూజ చేయండి దేవుడా మా కష్టాలు తీరాలి ఇందిరమ్మ రాజ్యంలో ఈ ఆరు గ్యారెంటీలు అమలు కావాలి అని మనం దేవుడిని మోర్పుకొని దీనికి పూజ చేసి డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఉదయం పదిన్నర గంటలకు ఇందిరమ్మ రాజ్యం ఆరు గ్యారెంటీల మీద తొలి సంతకం మీ ఇంటికి తీసుకొని వచ్చి మీ ఇంట్లో వివరాలు రాసుకొని ఈ కార్డు మీ ఇంట్లో ఇచ్చి రావటం జరుగుతుంది ప్రతి ఇంటికి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త వచ్చి ఈ కార్డు ఇస్తాడు దయచేసి నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ కార్డు చాలా అత్యంత విలువైంది ఈ గ్యారంటీ కార్డు ని అత్యంత భద్రంగా భద్రపరచుకోండి మూడు నెలలు జాగ్రత్తగా దీన్ని కాపాడుకోండి మా ప్రభుత్వం రాగానే మీరు ఈ గ్యారంటీ కార్డు తీసుకొని రాగానే అందరికీ వంద రోజుల్లో దీన్ని అమలు చేసేటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నాం హామీలు ఇచ్చిర్రు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి ఏమేమి హామీలు ఇచ్చిండ్రు మహిళలకు చెప్పిండ్రు అత్తలకు నాలుగు వేలు కోడళ్లకు రెండున్నర వేలు వస్తున్నాయా అత్తలకు నాలుగు వేలు కోడలకు ఏం చేసిరు తా మీ మహిళల్ని వెనక పోయినరా వెనక వినబడుతుందా అక్క మీకు వస్తుందా రెండున్నర వేలు వస్తుందా నాలుగు వేల పెన్షన్ తులం బంగారం ఇస్తా అన్నాడు కేసీఆర్ గారు ఆడపిల్ల పెళ్లి చేసుకుంటే లక్ష నూట పదహారు రూపాయలు ఇస్తే అదేం సరిపోతుంది నేను తులం బంగారం ఇస్తా అన్నాడు ఇస్తున్నాడా తులం బంగారం గట్టిగా చెప్పాలి నిలబడతలేదు వస్తుందా తులం బంగారం వస్తుందా నాలుగు వేల పెన్షన్ వస్తుందా రెండున్నర వేలు ఆడబిడ్డలకి అట్లాగే ఇక చూడండి ఒక్కొక్కరికి ఏమేం చెప్పిండో విద్యార్థినులకు స్కూటీలు ఆడబిడ్డలకు బతుకమ్మ చీరలు లగ్గం చేసుకుంటే తులం బంగారం ఇంకా చెప్పిండు నెలకు రెండున్నర వేలు రైతన్నలకు నెలకు కేసీఆర్ గారు పదివేలు ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తా అన్నాడు రెండు లక్షల రుణమాఫీ అన్నాడు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అన్నాడు విద్యార్థులకైతే నిరుద్యోగులకు మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు ప్రతి విద్యార్థికి విద్యా భరోసా కార్డు అన్నాడు నిరుద్యోగులుంటే నెలకు నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి అన్నాడు ఫీజు మొత్తం ఇచ్చేస్తా అని డైలాగులు కొట్టిండు ఇక మైనారిటీలకు కోట్ల బడ్జెట్ అన్నాడు వెయ్యి కోట్లు అదనంగా ఇస్తా అన్నాడు అట్లాగే మైనారిటీ సబ్ ప్లాన్ అన్నాడు ఇంకా చాలా చాలా కథలు చాలా చాలా విషయాలు వాళ్ళకు కూడా చెప్పినాడు అట్లాగే మరి ఒకటి రెండు కాదు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ప్రతి వర్గానికి ఎస్సీలకు కేసీఆర్ గారు పది లక్షల దళిత బంధు ఇస్తే నేను పన్నెండు లక్షలు ఇస్తా అన్నాడు అట్లాగే ఎస్టీలకు కూడా ఇస్తాను దళిత బంధు గిరిజన బంధు అన్నాడు అట్లాగే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు మాత్రమే కాదు నలభై రెండు శాతం ప్రభుత్వ కాంట్రాక్ట్లలో కూడా మీకు ఇచ్చే బాధ్యత నాది విద్యలో ఉపాధిలో ప్రభుత్వ కాంట్రాక్ట్లలో అని ఊదరగొట్టిండు విద్యార్థులైతే పాపం రాహుల్ గాంధీ మాటలు విని అశోక్ నగర్ చౌరస్తాద్ రాహుల్ గాంధీ గారు ఇద్దరు ఉద్యోగాలు ఉడగొట్టండి కేసీఆర్ ఉద్యోగం కేటీఆర్ ఉద్యోగం ఉడగొట్టండి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తారని చెప్తే పాపం విద్యార్థులు కాలికి బల్పం కట్టుకొని దిగి తాతలు అమ్మలు అయ్యలు అందరి కాళ్ళు మొక్కి గెలిపించిండ్రు కాంగ్రెస్ పార్టీని ఇలా వాళ్ళే ఇక్కడ మనకు అనుకూలంగా కాంగ్రెస్ కు వ్యతిరేకంగా జుబ్లీల్స్ నియోజకవర్గంలో ప్రచారం చేస్తా ఉన్నారు విద్యార్థులకు చెప్పిండు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు కానీ ఇవాళ పరిస్థితి ఏందో తెలుసా మీకు మొత్తం రాష్ట్రంలోని ఎంబీఏ కాలేజీలు డిగ్రీ కాలేజీలు ఎంసీఏ కాలేజీలు ప్రొఫెషనల్ కాలేజీలు మొత్తం బంద్ పెట్టింది ఎందుకు అప్పుడెప్పుడో స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఫీజు రీంబర్స్మెంట్ పథకం ఇవాళ తుంగలో దొక్కుతున్నాడు రేవంత్ రెడ్డి ఎనిమిది వేల కోట్లు మన్నించాలి పది వేల కోట్లు ఇవాళ ఆ విద్యా సంస్థలకు బకాయి పడ్డాడు కట్టుమంటే కడతలేడు కట్టుమంటే కడతలేడు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఎక్కడో పోయింది వేల కోట్లు ఇలా మొత్తం లక్షలాది మంది విద్యార్థులకు బాకీ పడ్డాడు ఎస్సీ ఎస్టి బీసీ మైనారిటీ అగ్రవర్ణాల్లో ఉండే పేద పిల్లలు చదువుకోవాలని చెప్పి ఆనాడు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు స్కీమ్ పెడితే ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి దాన్ని తుంగలో దొక్కుతున్నాడు పదివేల కోట్లు బాకీ ఉంటే బాకీ అడుగుతే నన్ను డైలాగులు కొడుతున్నాడు డైలాగులు కొట్టుడే కాదు కాలేజీలను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు విజిలెన్స్ దాడులు చేపిస్తా నీ మీద కాలేజీల మీద విజిలెన్స్ దాడులు చేపిస్తా కాలేజీలు మూపిస్తా అని ఇలా బెదిరిస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి ఐదు లక్షల భరోసా కార్డు ఎక్కడో పోయింది కాలేజీలకు భరోసా లేదు విద్యార్థులకు భరోసా లేదు వాళ్ళ భవిష్యత్తుకు భరోసా లేదు లక్షలాది మంది తల్లిదండ్రులకు ఇలా కంటి నిండా నిద్రలేని పరిస్థితి తెచ్చిండు రేవంత్ రెడ్డి ఒక్కసారి ఆలోచించమని కొడుతున్నా లక్షలాది మంది పిల్లలకు ఫీజు కట్టనోడు జుబలీ అభివృద్ధి చేస్తారంటే నమ్ముదామా లక్షలాది మంది పిల్లలకు ఫీజు రీంబర్స్మెంట్ ఇయ నోడు లో అభివృద్ధి చేస్తా ఓటేయండి అంటే నమ్ముదామా నమ్ముదామా అట్లాగే ఉద్యోగులకు చెప్పిండు కథలు కొత్త పిఆర్సీ వేస్తా మీ డిఏలు ఇస్తా కేసీఆర్ ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇస్తా అని ఉద్యోగులకు చెప్పిండు ఇవాళ ఉద్యోగులందరికీ గత రెండేళ్లుగా వేధించగా తింటున్నాడు ఒక్క డిఏలే పిఆర్సీ లేదు ఉద్యోగుల మాట కాని ఉద్యోగ భద్రత గురించి కాని పట్టి లేదు వాళ్ళని కూడా పక్కకు పెట్టిండు ఆఖరికి ఎంత ఘోరం అంటే ఈ ఎల్లారెడ్డి ప్రాంతంలో సోమాజిగూడలో శ్రీనగర్ కాలనీలో చాలా మంది రిటైర్డ్ ఉద్యోగులు పెన్షనర్లు ఉంటారు వాళ్ళ పరిస్థితి ఎంత దయనీయంగా మారింది అంటే ఈ రోజు రిటైర్డ్ ఉద్యోగి ఎంత రిటైర్డ్ ఉద్యోగులు అంటే జీవితం అంతా కష్టపడి పనిచేసి ఆ జిపిఎఫ్ గ్రాట్యూటీ ఇంకా వాళ్ళకి ఏవైతే బెనిఫిట్స్ రావాలనో వాటి కోసం ఎదురు చూస్తా ఉంటారు ఒక్కొక్కరికి ముప్పై లక్షలు నలభై లక్షలు వచ్చేది ఉంటది ఇలా అవి కూడా రెండేళ్ల నుంచి ఇస్తలేడు రేవంత్ రెడ్డి పిల్లల పెళ్లి చేయాలి పిల్లలకు ఎడ్యుకేషన్ లోన్లుంటే కట్టాలి ఇంటి మీద ఈఎంఐలుంటే కట్టాలి పాపం ఎదురు చూస్తా ఉన్నారు రెండేళ్లకెళ్లి చకూర పక్షులెక్క చూస్తున్నారు చూసి చూసి గుండెలాగిపోతున్నాయి లాగిపోతున్నాయి రిటైర్డ్ ఉద్యోగులై కానీ రేవంత్ రెడ్డి మనసు కరుగుతలేదు రిటైర్డ్ ఉద్యోగులకు కూడా నేను ఇయ్యపో అంటున్నాడు ఇవాళ కాలేజీ వాళ్ళు వాళ్ళు ఫీజు అడిగితే వాళ్ళని బెదిరిస్తాడు నిరుద్యోగులు ఉద్యోగాలు అడితే వాళ్ళని బెదిరిస్తాడు ఉద్యోగులు డిఏలు అడిగితే బెదిరిస్తాడు రిటైర్డ్ ఉద్యోగులు బెనిఫిట్స్ అడిగితే బెదిరిస్తాడు ఇవాళ నేను అడుగుతా ఉన్నా నువ్వు నడుపుతున్నది సర్కారా లేక నువ్వు నడుపుతున్నది రౌడీ దర్బారా ఇంత మందిని బెదిరించి ఏం సాధిస్తావు రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా అట్లాగే నేను ఒక్క మాట మిమ్మల్ని కూడా ఆలోచించమని అడుగుతున్నా నీతి వ్యాఖ్యాలు చెప్తున్నాడు రేవంత్ రెడ్డి నిన్న మొన్న చూసిన నేను ఉద్యోగాల పత్రాలు ఇచ్చే కేసీఆర్ గారి టైంలో పరీక్షలు పెడితే ఈయన పత్రాలు ఇచ్చుకుంటూ పోయి అక్కడ మాట్లాడుతున్నాడు ఉద్యోగులు మీరు మంచిగా చూసుకోవాలి తల్లిదండ్రిని చూసుకోకపోతే మీ జీతంలోకి వెళ్ళి పదిహేను శాతం కటింగ్ పెడతా అని డైలాగులు కొడుతున్నాడు రేవంత్ రెడ్డి గారు నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నా అయ్యా మరి రిటైర్డ్ ఉద్యోగులు వాళ్ళు కూడా నీకు తల్లిదండ్రులు లాంటోలే కదా వాళ్ళు నీ ప్రభుత్వానికి పనిచేసిన వాళ్ళే కదా మరి వాళ్ళకి ఇవ్వాలని నువ్వు ఏదైతే బెనిఫిట్స్ ఇవ్వకుండా ఆగం చేస్తున్నారో మరి నీ జీతంలోకి వెళ్ళి కూడా కోత పెట్టాలన్నా లేదా చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా రిటైర్డ్ ఉద్యోగులకు రూపాయి ఇయ్యనోడు రిటైర్డ్ ఉద్యోగులను పెద్ద మనుషులను పెన్షనర్లను సతాయించేటోడు జుబలీస్ అభివృద్ధి చేస్తాడంటే నమ్ముదామా ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా నిన్న మొన్న తిరుగుతున్నాడు జూబ్లీహిల్స్ లో ఇన్ని రోజులు ఏదో ఉద్దరించినట్టు ఇప్పుడు ఉద్దరి మాటలు చెప్తున్నాడు రేవంత్ రెడ్డి ఒక్క ఛాన్స్ ఇవ్వండి ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని బతిమలాడుతున్నాడు నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా రాష్ట్రాన్ని దివాలా దీయించినావు నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా ఏడు వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నట్టు చేసినావు నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా నూట అరవై ఒక్క మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి తెచ్చినావు నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా గారి అద్భుతంగా నడిచిన గురుకుల పాఠశాలలు ఇవాళ మూలక పడే పరిస్థితి తెచ్చినావు నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా వంద మంది గురుకుల విద్యార్థులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తెచ్చినావు నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా ఇవాళ హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ ను ఆగం చేసినావు ఇవాళ నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా హైడ్రా పేరు మీద మొత్తం బస్తీలలో ఉండే ఇండ్లు కొడుతున్నావు నీకొక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా రాష్ట్రం ఇయ్యాల ఉరుకులు పరుగుల మీద పెరుగుతున్న రాష్ట్రాన్ని ఆఖరి స్థానంలో నిలబెట్టినావు గుర్తు తెచ్చుకోమని నేను కొడుతా ఉన్నా ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం నా కోట్లేయండి నా కోట్లేయండి అని చెప్పి తులం బంగారం అని చెప్పి నెలకు రెండున్నర వేలని చెప్పి నాలుగు వేల పెన్షన్లు అని చెప్పి వికలాంగులకు ఆరు వేల పెన్షన్లు అని చెప్పి అందరినీ మోసం చేసి ఆఖరికి ఇందిరమ్మ రాజ్యం అంటే ఇండ్లు గులగొట్టుడే ఇందిరమ్మ రాజ్యం అన్నట్టు దుర్మార్గంగా వ్యవహరిస్తున్న మాట వాస్తవం కాదా ఒక్కసారి మీరు కూడా చూడండి ఏ రకంగా హైడ్రా భూతం ఇవాళ గరీబోల ఇండ్లుగులో కొడుతున్నదో ఒక్కసారి చూడమని చెప్పి నేను కొడతాను ఒక్కసారి హైడ్రా వీడియో ప్లే చేయండి ఇచ్చేది వాళ్ళు కుల్చేది వాళ్ళు चंपे बोन चमिनि पुदार <laughs> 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 మాట దయచేసి ఆలోచించమని అడుగుతున్నా మీ కళ్ళతో మీరే చూసింది గరీబోళ్ళనేమో ఇంట్లలో ఉండే గుంజుకొచ్చి బయటికి గుంజుకొచ్చి బుల్డోజర్ తో నీళ్లు కొట్టి పారేస్తున్నారు ఆఖరికి పిల్లలు పుస్తకాలు తీసుకుంటాం వాటర్ బాటిల్ తీసుకుంటాం అంటే కూడా మెడలు పట్టి నూకి వాళ్ళని ఏడిపించుకుంటా బయటికి గుంజుకొచ్చి ఇవాళ ఈ పరిస్థితి తెచ్చింది రెండేళ్ళైంది ప్రభుత్వం వచ్చి నేను ఒక్క మాట అడుగుతున్నా గరీబోళ్లకు మాత్రమే ఉంటదా హైడ్రా గరీబోళ్ళను మాత్రమే కొడుతుందా హైడ్రా బుల్డోజర్ పెద్ద పెద్దోళ్ళను కొట్టదా రేవంత్ రెడ్డి అన్న దుర్గం చెరువులో ఆయన ఇల్లున్నది దుర్గం చెరువు ఎఫ్టిఎల్ లోపల ఉన్నది దాన్ని మాత్రం బోదు హైడ్రా పట్నం మహేందర్ రెడ్డి ఇల్లు మధ్యలో మధ్యలున్నది అక్కడికి మాత్రం బోదు హైడ్రా మంత్రులు పొంగులేటి శ్రీనివాస రెడ్డి మంత్రులు వివేక్ వాళ్ళ ఇల్లు ఉంటే అక్కడికి పోదు హైడ్రా కానీ ఇక ఈ గరీబోళ్ల ఇళ్లలో పోయి వాళ్ళ నిళ్లకెళ్లి బయటికి గుంజి ఈ రెండేళ్లలో ఎన్ని వేల ఇండ్లు కూలగొట్టిండో రేవంత్ రెడ్డి ఒక్కసారి తెచ్చుకోండి నేను ఇక్కడ ఎల్లారెడ్డి గుడలో ఉండే మా అన్నదమ్ములను ఆడబిడ్డలు ఒకటే కొడుతున్నా ఈ పోటీ ఆశామాషి పోటీ కాదు ఇదేదో మామూలుగా ఆల్తు ఫాల్త ఎలక్షన్ కాదు ఈ ఎలక్షన్ లో పోటీ జరుగుతున్నది కారుకు బుల్డోజర్ కు రేపు మీ ఇంటికి కూడా బుల్డోజర్ రావద్దంటే మా గంటి సునీతమ్మ గెలవాలి కేసీఆర్ గెలవాలి డిఆర్ఎస్ గెలవాలి లేకపోతే రేపు మీ ఇంటికి బుల్డోజర్ వస్తే అడిగేటోడు ఉండడు కాపాడేటోడు ఉండడు రేపు మీ ఇంటికి బుల్డోజర్ వస్తే అడ్డుకునే దమ్మున్న నాయకులు ఉండాలి అంటే ఎల్లుండి పదకొండు తారీఖు నాడు కారు గుర్తు మీద ఓటేయాలి కేవలం బుల్డోజర్ కడ్డం వచ్చేది కారు మాత్రమే తప్ప ఇంకో పార్టీతోనో ఇంకో నాయకుడితోనో కాదు దయచేసి ఆలోచన చేయండి కేసీఆర్ గారు ఉన్నప్పుడు గరీబులకు సాయం చేసిండు కేసీఆర్ కిట్ ఇచ్చిండు బిడ్డ బుడితే ఆడబిడ్డబుడితే పదమూడు వేలిచ్చిండు మరి మగపిల్లడు పుడితే పన్నెండు వేలు ఇచ్చిండు ఇలా వస్తున్నదా కేసీఆర్ కిట్టు బంద్ అయిందా లేదా రేవంత్ రెడ్డి వచ్చినాక గట్టిగా చెప్పాలి బంద్ అయిందా లేదా కేసీఆర్ కిట్ కేసీఆర్ కిట్ వస్తుందా బంద్ అయిందా రంజాన్ తోఫా వస్తుందా రంజాన్ తోఫా వస్తుందా బతుకమ్మ చీరలు వస్తున్నాయా క్రిస్మస్ గిఫ్ట్ వస్తుందా దళిత బంధు వస్తుందా మైనారిటీ బంధు వస్తుందా ఇలా రైతు బంధు వస్తుందా మరి ఇన్ని బంధు పెట్టి ఏం చేస్తావు రేవంత్ రెడ్డి అని అడుగుతున్నా నేను ఇన్ని బంధు పెట్టినోడు రేపటి రోజున మీ జుబిలీల్స్ అభివృద్ధి నమ్మి మోసపోదామా రెండేళ్ల నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అడ్డగోలు మాటలు చెప్పి గద్దెనెక్కి ఇవాళ రెండేళ్లలో ఒక్క గ్యారంటీ కూడా పూర్తి చేయలేదు ఏమన్నా అంటే ఫ్రీ బస్సు చేసిన కదా అంటాడు నేను ఒక్క మాట అడుగుతున్నా ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అంటే మహిళలకేమో ఫ్రీ బస్సు ఇంట్లో ఉండే మహిళకు ఫ్రీ బస్సు మరి ఇంట్లో ఉండే మొగ ఆయనకు డబల్ టికెట్ ఇక అదేం ఫ్రీ బస్ పాడ మొగాల మొగాళ్ళకేమో డబల్ టికెట్ డబల్ రేటు అదే మళ్ళీ మహిళలకు ఫ్రీ అట అంటే కుడి చేత్తో ఇచ్చుడు ఎడమ చేత్తో తీసుకున్నాడు అది ఎట్లా ఫ్రీ అవుతుంది ఆలోచించండి ఇంకొక మాట కూడా నేను అడుగుతున్నా కేసీఆర్ గారు ఉన్నప్పుడు హైదరాబాద్ లో ప్రతి బస్తిలో ప్రతి ఇంటిలో ప్రతి అపార్ట్మెంట్ లో ఇరవై వేల లీటర్లు ఉచితంగా మంచినీళ్ళు ఇచ్చిండు ఇవాళ అదే మంచినీటికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక బిల్లులు వస్తున్నాయా లేవా బిల్లులు వస్తున్నాయా లేవా వస్తున్నాయి మీకు జిహెచ్ఎంసి అయిపోగానే ఒక్కొక్కరికి వేల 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 రూపాయల బిల్లులేసి మళ్ళొక్కసారి ఉచిత మంచినీటి పథకాన్ని రద్దు చేసే ప్రయత్నం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి ఆలోచించండి నేను ఇక్కడికి ఇచ్చేసిన మా ఆడబిడ్డల్ని అన్నదమ్ముల్ని కోరేది ఒకటే ఈ పోటీ ఏదో ఆషామాషి పోటీ కాదు ఈ ఎన్నిక నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలు జుబ్లీలు దిక్కే చూస్తున్నారు నాలుగు లక్షల మంది ఓటర్లు ఉన్నారు జూబ్లీ హిల్స్ లో మీ నాలుగు లక్షల మందికి నాలుగు కోట్ల మంది తరఫున తీర్పునిచ్చే ఒక అవకాశం వచ్చింది పదేండ్ల అభివృద్ధికి రెండేండ్ల అరాచకానికి మధ్యన జరుగుతున్న పోటీ ఇది పదేళ్ల వికాసానికి రెండేళ్ళ విధ్వంసానికి మధ్యన జరుగుతున్న పోటీ పదేళ్ల సంక్షేమానికి రెండేళ్ల సంక్షోభానికి మధ్యన జరుగుతున్న పోటీ ఈ పోటీ ఈ పోటీలో తీర్పు చెప్పాల్సింది మీరు మీరే జడ్జిలు మీరే న్యాయ నిర్ణేతలు ఎవరి పరిపాలన సరిగ్గుండే పదేళ్ళ కేసీఆర్ పరిపాలన బాగుండేనా రెండేళ్ల కాంగ్రెస్ పరిపాలన బాగుందా దాని మీద తీర్పు చెప్పవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా పదకొండు తారీఖు నాడు దయచేసి నేను మిమ్మల్ని కోరేది మీరు హైదరాబాద్ లో మన వాళ్ళు ఓట్లకు తక్కువ వస్తారు ఓట్లకు రారు చదువుకున్న వాళ్ళు అయితే అసలు కేరు రారు ఎందుకు అంటే ఏమైతుంది నా ఒక్కలో ఓటుతు అనుకుంటారు రేవంత్ రెడ్డి ఆలోచన చేస్తుండట ఎట్లాగూ మర్యాదగా కొట్లాడితే ఫెయితే నిష్పక్షతంగా కొట్లాడితే అడ్రస్ లేకుండా ఓడిపోతామని అర్థమైపోయింది దొంగ ఓట్లను నమ్ముకున్నాడు దొంగ ఓట్లు వేయించే పనిలో ఉన్నాడు అందుకే ఇక్కడికి వచ్చిన ఆడబిడ్డలను అన్నదమ్ములను నేను చేతులు జోడించి కొడతా ఉన్నా దయచేసి పదకొండు తారీఖు నాడు ఓటింగ్ కు రండి పాల్గొనండి మీ తీర్పు చెప్పండి పదేళ్ల కేసీఆర్ పరిపాలన బాగుండనా లేదా రెండేళ్ల కాంగ్రెస్ పరిపాలన బాగుందా ఆలోచన చేయండి పదేళ్ల అభివృద్ధి బాగుండేనా రెండేండ్ల అరాచకం బాగుందా ఆలోచన చేయండి ఖచ్చితంగా మరి పదకొండు తారీఖు నాడు పోలింగ్ కు వచ్చి మీ తీర్పు చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఒకసారి ఆ మోడల్ బ్యాలెట్ చూపెట్టు మోడల్ బ్యాలెట్ ఇగో బ్యాలెట్ ఇట్లా ఉంటది నాలుగు డబ్బాలు ఉన్నాయి ఆ నాలుగు ఇట్లా మొదటి బ్యాలెట్ల మొదటి ఈవీఎం లో మూడో నంబర్ లో కారు గుర్తున్నది మాగంటి సునీత గోపినాథ్ గారి కారు గుర్తున్నది నెంబర్ గున్నది హె కార్ తీసరే నంబర్ పే హార్ బాకీ సబ్ బేకార్ హె కార్ వినబడతలేదు రేవంత్ రెడ్డి పక్కన రేవంత్ నగర్ లో గట్టి వినపడాలి హె కార్ వెనకెళ్ళి సౌండ్ వస్తలేదు తీసరే నెంబర్ పే హె కార్ మూడో నంబర్ మీద కారు ఉన్నది మిగతా అన్ని బేకారు కాబట్టి దయచేసి పదకొండు తారీఖు నాడు మీరందరూ కూడా ఆలోచించి మళ్ళీ తిరిగి కేసీఆర్ గారి పరిపాలన రావాలి అంటే జుబిలీ హిల్స్ నుండే మన జైత్ర జుబులీ హిల్స్ లో మీరు ఇచ్చే మెజారిటీతో కాంగ్రెస్ కు మైండ్ బ్లాంక్ అయి తిమ్మదిరిగే తిరిగే విధంగా కుర్చీ మడత పెట్టి ఏం చేయాలో మీకు తెలుసు జై తెలంగాణ జై తెలంగాణ కారు గుర్తుకే కారు గుర్తుకే మాగంటి సునీత గోపీనాథ్ గారి కారు గుర్తుకే జై తెలంగాణ జై తెలంగాణ పక్కానా ఇక బొమ్మంటారా చూసుకుంటారా మీరు థ్యాంక్ యూ జై తెలంగాణ గుడ్ నైట్